నిత్యం విష్ణు విలాసంగా అలరారే క్షిప్రానదిలో పుణ్యస్నానం ఆచరిస్తే క్షీరసాగర స్నాన ఫలితం లభిస్తుందని అంటారు. పురాణాల్లో దేవదానవుల మధ్య అమృతం కోసం యుద్ధం జరిగినప్పుడు అమృత భాండంలోని ఓ బిందువు ఈ నదిలోనే పడింది. అందుకు ప్రతీకగా పన్నెండేళ్ల కోమారు మహాకుంభమేళా ఉత్సవాలను, ఆరేళ్ల కోమారు అర్ధకుంభమేళా ఉత్సవాలను నిర్వహిస్తారు. ఆ సమయంలో ఎవరైతే పుణ్యస్నానాలు ఆచరిస్తారో వారికి పునర్జన్మ ఉండదు.
शिवोऽहं शिवोऽहं सच्चिदानन्दोऽहं। शिवोऽहं शिवोऽहं सच्चिदानन्दोऽहं। शिवोऽहं शिवोऽहं सच्चिदानन्दोऽहं। शिवोऽहं शिवोऽहं सच्चिदानन्दोऽहं।
అయోధ్య మధురామాయ కాశీ కాంచి అవంతిక పూరి ద్వారవతీ చైవ సప్తైత మోక్షదాయిక అని గరుడ పురాణ వచనం. సప్తమోక్ష క్షేత్రాల్లో ఒకటిగా ఖ్యాతిగాంచిన అవంతికాపురమే ఈ ఉజ్జయిని. కాశీ క్షేత్రానికి మళ్ళీ ఇక్కడ కూడా అడుగడుగునా గుడి దర్శనమిస్తుంది. వాటిలో ప్రసిద్ధమైనది బడా గణపతి మందిరం. ఇక్కడ కొలువై ఉన్న పెద్ద గణపతి కోర్కెలు తీర్చే పార్వతీపుత్రుడిగా ఖ్యాతిగాంచాడు. అందుకే ఉజ్జయిని క్షేత్రానికి వచ్చే భక్తులు తప్పనిసరిగా ఈ బడా గణపతి ఆలయాన్ని దర్శించుకుంటారు. ఈ స్వామివారి ఆలయానికి సమీపంలోనే పంచముఖ హనుమాన్ ఆలయం ఉంది.
ఉజ్జయిని క్షేత్రాన్ని పరిపూర్ణంగా దర్శించారు.